హాయ్ అండి అందరికీ. చూడండి, మొన్నటి రోజు కిట్టి జరిగినప్పుడు మూడు ఐటమ్స్ చేశానని చెప్పాను కదండి. కారం వడలు, అలాగే స్వీట్ ఏమో బ్రెడ్ హల్వా, బిర్యానీ కూడా ఈ విధంగా కేజీ బియ్యంతో, టైటిల్ చూస్తే మీకు తెలుస్తుంది కదండి, కేజీ బియ్యంతో మనం ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు, అదేవిధంగా ఎంత క్విక్గా తయారు చేసుకోవచ్చో మీకు చూపిస్తాను చూడండి. దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూపించి మీకు తయారీ విధానం కూడా నేను చూపిస్తాను. ఇదిగోండి, మొదట కుక్కర్ పెట్టేసుకుని మనం దానిలోకి వంద గ్రాముల ఆయిల్ వేసుకోవాలండి. కూరగాయలు కూడా ఒక మూడు పెద్ద ఉల్లిపాయలు, అలాగే ఒక అర కేజీ బంగాళాదుంప బంగాళాదుంపలు, జీడిపప్పు, అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలా, పసుపు కూడా ఒక అర స్పూన్ వేసుకోవాలండి. అదేవిధంగా వంకాయలు ఒక పావు కేజీ వేసుకుంటే మనకి సరిపోతాయి. మనం రైసు ఒక కేజీ రైస్ అయితే కూరగాయలన్నీ కలిపి ఒక కేజీ వేసుకుంటే మనకి చక్కగా ఎంత బాగా వచ్చేస్తుందనండి ఈ బిర్యానీ. ఇదిగోండి, ఒకటి మీకు వేయడం చూపిస్తాను చూడండి. మొదట మనం బియ్యాన్ని ఎప్పుడైనా సరే బాస్మతి రైస్ అయితే కడిగేసుకుని అలా కొద్దిగా నానబెట్టుకుంటే ఒకటికి ఒకటిన్నర పోసుకోవాలండి. మూడున్నర గ్లాసులు వస్తుంది మనకి కేజీకి, కేజీ బియ్యానికి. కాబట్టి మనం మూడున్నర గ్లాసు వాటర్ పోసుకుని దానికి సరిపడా మళ్ళీ ఒక అర గ్లాసు అర గ్లాసు కింద మనం మూడు అరలు అంటే ఒకటిన్నర, ఆ విధంగా మనం వాటిని చేర్చి బిర్యానీ తయారు చేస్తే ఎంత బాగా కుదిరిందోనండి. అసలు ఈ బిర్యానీ ఎంత బాగా వచ్చిందో మీరే చూడండి. ఇదిగోండి, పెద్ద ఉల్లిపాయలు అని చెప్పాను కదా, మూడు ఉల్లిపాయలు ఇలాగా పొడుగు ముక్కలుగా కట్ చేసుకుని దీనిలోకి వేగుతున్న ఆయిల్లోకి వేసేసుకోవాలి. అలాగే పచ్చిమిరపకాయలను కూడా నాలుగు కాయల్ని చీలికల్లా చేసి వాటిని కూడా వేసేసుకోవాలి. ఇలా వేసుకున్నాక మనం కొత్తిమీర అయితే కొంచెం బాగా ఎక్కువగా వేసుకోవాలండి. పుదీనా కూడా ఓ పెద్ద కట్ట వేసుకోవాలి. అప్పుడే మనకి ఈ కొత్తిమీర పుదీనా ఫ్లేవర్ తోటి గరం మసాలా ఫ్లేవరు ఎంత చక్కగా వస్తుందో ఈ బిర్యానీ మీరే చూడండి. ఇదిగోండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక మూడు స్పూన్లు వేసుకోవాలి. గరం మసాలా మూడు డబ్బాలకి మూడు స్పూన్లు, అర డబ్బాకి అర స్పూన్ అండి, మూడున్నర స్పూన్లు మనం గరం మసాలా వేసేసుకుంటే చక్కటి ఫ్లేవర్గా అమోఘమైన రుచి అని చెప్తాను కదండి, అంత బాగా కుదురుతుంది. లాస్ట్లో మనం బియ్యం అన్నీ వేసేసుకున్నాక కొద్దిగా రెండు స్పూన్లు నెయ్యి వేసుకుంటే గుమగుమలాడే వాసనతోటి అద్భుతమైన రుచితోటి అని చెప్తాను కదండి, ఆ విధంగా వచ్చేస్తుందండి. ఇదిగండి మూడున్నర స్పూన్ల గరం మసాలా, అలాగే పసుపు కూడా ఒక అర స్పూన్ వేసుకోవాలి. ఇది ఎప్పుడైనా సరే బిర్యానీ అనేది ఎన్నో రకాలుగా తయారు చేస్తారండి. కానీ నేను ఈ విధంగా పుదీనా, కొత్తిమీర, పసుపు వేయడం వలన గ్రీన్ కలర్ తోటి వచ్చి ఎంత బాగా వస్తుందోనండి. అసలు చాలా బాగా కుదిరింది ఆ రోజు. ఇదిగోండి కొత్తిమీర కూడా మనం పెద్ద కట్ట సన్నగా తరిగి వేసేసుకోవాలి. అలాగే పుదీనా కూడా కొంచెం పెద్ద కట్టే వేసుకోవాలండి. పుదీనా కూడా వేసుకుని బాగా కలపెట్టుకోవాలి ఒక నిమిషం పాటు. అలా కలపెట్టుకున్నాక చూడండి, ఒక్కోటి నేను చెప్పాను కదా మీకు, క్యారెట్ని పెద్ద క్యారెట్ మూడు కాయల్ని మనం ఇలాగ ముక్కల్లా కట్ చేసుకోవాలి. అలాగే వంకాయల్ని ఒక నాలుగు వంకాయల్ని ఇలా ముక్కల్లా కట్ చేసి వేసుకోవాలి. మొదట మీకు ఈ కూరగాయలన్నిటిని చూపిద్దామని చేశాను, కానీ అది చూపించడం కుదరలేదని చెప్పి ఇప్పుడు ఒక్కొక్క కూరగాయ ఎలా వేసుకోవాలో మీకు చూపిస్తున్నానండి. బంగాళాదుంపలు ఇంచుమించుగా ఒక అర కేజీకి తక్కువగా వేసుకుంటే మనకి కేజీ బియ్యానికి సరిపోతాయండి. ఆయిల్ కూడా మనం వంద గ్రాములు వేసుకుంటే చక్కగా ఉంటుంది. బఠానీలు ఒక నూట యాభై గ్రాములు వేసుకోవాలండి. ఈ విధంగా ప్రతీది కొలతగా వేసుకుంటే మనకి కేజీ కా కేజీ బియ్యానికి అన్ని రకాలు కలిపినవి ఒక కేజీ కూరగాయల్లా వేసుకుంటే మనకి సరిపోతాయండి. మీకు చెప్పాను కదా వెజిటేబుల్స్ ఏం వేసుకోవాలో, బంగాళాదుంపలు, వంకాయలు, బఠానీ, క్యారెట్, అలాగే మనం ఇంకా కుదిరితే బీన్స్ కూడా వేసుకోవచ్చండి. ఈ విధంగా కూరగాయలన్నీ వేసుకున్నాక మనం ఉప్పు కొంచెం చేర్చుకుని ఉప్పు తగినంత ఉప్పు ఇప్పుడే వేసేసుకోవాలండి. ఎసరు పోసాక మళ్ళీ ఒక్కసారి చూసుకుని తగ్గిందనిపిస్తే ఇంకొంచెం వేసుకోవాలి. ఇదిగోండి బాస్మతి బియ్యాన్ని నానబెట్టి ఉంచుకున్నాం కదా, ఆ బియ్యాన్ని చక్కగా దీనిలోకి చేర్చేసుకుని ఒక్క త్రీ త్రీ మినిట్స్ కలుపుకోవాలండి.
బియ్యాన్ని అంతటిని చేర్చేసుకుని ఇలాగ ఒక త్రీ మినిట్స్ కలుపుకుని ఇలాగా ఎసరు పోయకుండా మనం ఒక్క మూడు నిమిషాలు అలా సన్నటి సెగ మీద మనం కలుపు కలుపుకుంటూ ఉంటే ఆ ఫ్లేవర్స్ అన్నీ దానికి పట్టి చూడండి అప్పుడే బిర్యానీ కలర్ లాగా ఎంత బాగా వచ్చేసిందో. చెప్పాను కదండి మీకు నీరు కొలత మూడున్నర గ్లాసు బియ్యం తీసుకుంటే మనం మూడున్నర గ్లాసు పోసేసుకుని మళ్ళీ అర డబ్బా కింద ఒకటికి ఒకటిన్నర కింద చేర్చుకోవాలండి. మూడున్నర గ్లాసులు వాటర్ పోసి మళ్ళీ ఒక అర డబ్బా కింద ఒకటిన్నర గ్లాసు వాటర్ పోసి ఒక పావు గ్లాసు పోసుకోవాలి. ఈ విధంగా పోసుకుంటే మనకి బాస్మతి బియ్యానికి చక్కటి కొలతగా వచ్చేస్తుందండి. ఒక గ్లాసు బియ్యం అయితే ఒకటిన్నర గ్లాసు వాటర్ పోసుకోవాలి. ఈ కొలతలతో చేసుకుంటే బిర్యానీ ఎంత బాగా కుదిరిందోనండి. చెప్తాను కదండి, ఎప్పుడైనా సరే మనం స్వయంగా తయారు చేసుకునే వాటికి చక్కగా మనం అన్నీ ఎంతో శ్రద్ధగా అన్నీ ప్రిపేర్ చేసుకుని మనం తయారు చేస్తాం కాబట్టి ఎంతో రుచిగా కుదిరిందండి ఈ బిర్యానీ. మా కిట్టి మెంబర్స్ పన్నెండు మంది వచ్చారని చెప్పాను కదండి. అందరికీ చక్కగా సరిపోయి ఇంకా కొద్దిగా మిగిలితే సాయంత్రం కూడా తినడానికి సరిపోయిందండి. లేడీస్ అనేసరికి ఎక్కువ ఎవరు తినరు కదండి, అందువలన మనం కేజీ చేసినా కూడా చక్కగా ఈ బిర్యానీ ఎంత బాగా వచ్చిందో మీరు కూడా ఈ విధంగా ట్రై చేసుకుని మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఇప్పుడు కేజీ బియ్యానికి చూపించాను కదండి మీకు. అలాగే మనం తక్కువ తక్కువగా చేసుకోవాలనుకున్నప్పుడు తక్కువ తక్కువ క్వాంటిటీతో తయారు చేసుకుని చక్కటి బిర్యానీ రెడీ అయిపోతుంది.